గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అండ్ ద లీడ్ సర్జన్ ఇన్ ఈ రోజున మీ అందరితో ఇక్కడ కలవడానికి ప్రధానమైన కారణం మా పేషెంట్ మిసెస్ నాగమణి గారు వారి గురించి వారికి విజయవంతమైన ఆర్థోపెటిక్ చికిత్స గురించి చెప్పడానికి ఈ రోజున మనందరం కలిసాము నాగమణి గారు రెండు వేల ఇరవై రెండులో మదటిసారి నా దగ్గరికి వచ్చారు ఆ రోజున ఉన్న పరిస్థితి ఆవిడ ట్రాలీ మీద తీసుకురాబడ్డారు వాళ్ళ అబ్బాయి ట్రాలీ మీద తీసుకొచ్చారు ఆవిడకి రెండు కాళ్ళు మోకాళ్ళు చీలమండలు అస్సలు ఇంతంతలో వాచి ఏమాత్రం నిలబడ్డానికి అడుగు కూడా లేని పరిస్థితిలో నా దగ్గరికి వచ్చారు వచ్చి డాక్టర్ గారు మాకు ఆపరేషన్ చేయడానికి కానీ ఆవిడ పూర్తిగా క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి పరీక్షించిన తర్వాత ఆవిడ ప్రత్యేకమైన కీళ్లవాతంతో బాధపడుతుందని నేను గమనించి రొమటైడ్ ఆర్థరైటిస్ అనే దాన్ని డయాగ్నోస్ చేశాను సో రొమటైడో ఆర్థరైటిస్కి ముందు మందులు మొదలు పెట్టాము అదే సమయంలో మా ఎగ్జామినేషన్లో ఏంటంటే ఆవిడకి చీలమండ వెనక భాగంలో ఉండే టెండో ఎక్లిస్ అనే ఒక ప్రత్యేకమైన కండరం ఉంటుంది ఆ కండరం తెగింది అది కూడా గమనించుకోలేదు అలానే ఆమెను నడవలేకపోయిన పరిస్థితిలో వచ్చారు సో మొత్తం ఇప్పుడు ప్రాబ్లమ్స్ మూడు ఒకటి కీలవాతము రెండు కుడి చీలమండ వెనక భాగంలో ఉన్న టెండో ఎక్లిస్ తెగటము మూడోది మోచిప్పలు పూర్తిగా అరిగిపోయినాయి చాలా తక్కువ వయసులో యాభై ఏళ్ళకే పూర్తిగా అరిగిపోయిన పరిస్థితిలో ఆమె మా దగ్గరికి వచ్చారు అప్పటికి మీరు ఎప్పటి నుంచి బెడ్ రెటన్ అమ్మా రెండు వేలు నా దగ్గరికి వచ్చే సో మూడు సంవత్సరాల నుంచి బెడ్ రెటెన్ స్టేజ్లో ఉన్న పరిస్థితి నా దగ్గరికి వచ్చారు ఆవిడ వచ్చినప్పుడు ఆవిడకి ధైర్యం చెప్పి వాళ్ళ అబ్బాయికి ధైర్యం చెప్పి కీళ్లవాతానికి మందులు మొదలుపెట్టి ఒక మూడు నెలల తర్వాత కీళ్లవాతం యొక్క తీవ్రత తగ్గిన తర్వాత అప్పుడు ఆవిడకి ఆ టెండో ఎక్లిస్ కుడి చీలమండ ఉన్న టెండో ఎక్లిస్ దానికి రిపేర్ చేసి దాన్ని అతక పెట్టం ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా అప్పుడు ఒక నెల రెండు నెలల తర్వాత ఆమెను నడవటం మొదలుపెట్టింది అప్పటికి కీళ్ళవాతం ఒక తీవ్రత తగ్గింది కాళ్ళ మీద బరువేయటం మొదలుపెట్టింది ఇప్పుడు మోకాళ్ళ బాధతో వచ్చింది అప్పుడు రెండు వేల ఇరవై మూడులో కుడి మోకాలు విజయవంతంగా మార్చడం జరిగింది మళ్ళీ చక్కగా రెండో మోకాలు ఈ కీళ్ళవాతం సమస్య తగ్గిన తర్వాత కంటిన్యూ తర్వాత మందులు వాడుతూ రెండో ఆపరేషన్ చేద్దాం అనుకున్న సమయంలో దురదృష్టవశాత్త ఆవిడ కింద పడి ఎడంకాలు తొడ ఎముక విరక్కొట్టుకుని వచ్చాయి ఆ సమయంలో చాలా క్లిష్టమైన పరిస్థితులు అసలు ఆవిడ మళ్ళీ బెడ్ బెడ్రెట్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు ఆ విరిగిపోయిన ముక్కని అదే పొజిషన్లో ఉంచి ఒక్కొక్క ప్రత్యేకమైన పద్ధతి ద్వారా చక్కగా రెండో ఎడమోకాలు కూడా రెండోది ఎడంమోకాలు కూడా మార్చడం జరిగింది ఆ రెండో మోకాలు మార్చి దాని ఆ ఎముక అత్తుక్కోవడానికి కావలసిన మందులు పెట్టి మళ్ళీ రెండు నెలల్లో ఆవిడని తిరిగి నడిపించడం మొదలు ఈ రోజున మీరే చూశారు ఎలా నడుచుకుంటూ చక్కగా వస్తున్నారో మెట్లు కూడా ఎక్కగలిగారు ఇప్పుడు విజయవంతంగా రెండు మోకాళ్ళు మార్చాము ఆవిడ కీళ్ల జబ్బు ఏదైతే ఉందో రొమటాయిడ్ ఆర్థరైటిస్ పూర్తిగా ఈ రోజున తగ్గుముఖంలో బట్టి ఉంది ఇప్పుడు ఇప్పుడు కుడి మొక్కలు కుడి చేలమండ వెనకాలనే టెండోయకలు రిపేర్ చేసి ఇప్పటికి మూడున్నర సంవత్సరాలు అయింది సో గత నాలుగేళ్లుగా ఆమె నా పర్యవేక్షణలో మందులు తీసుకుంటూ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటూ చాలా చక్కగా తన పని తను చేసుకుంటున్నారు తన పని తను చేసుకోవటంలో ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే వాడిది విలేజ్ బ్యాక్గ్రౌండ్ కంపెనీ తిమ్మారావుపేట విలేజ్ అన్పూర్ మండలం నుంచి వచ్చారు మరి విలేజ్లో ఒక ఆడవాళ్ళకు కావాల్సిన సదుపాయాలన్నీ ఎలా ఉంటాయో మనకు అందరికీ తెలుసు దానికి తగ్గట్టుగా ఆవిడ జీవనశైలి చక్కగా ఆవిడ ఇబ్బంది లేకుండా ఆనందంగా ఈరోజు జీవితం గడుపుతోంది సో ఇది ఆమె యొక్క నాగమణి గారి యొక్క సక్సెస్ స్టోరీ ఈ రోజున మనందరి ముందు ఉన్నారు ఆవిడే మీతో ఆవిడ యొక్క భావాలు పంచుకుంటారు నాగమణి గారు మీరు మాట్లాడుతారు నేను సార్ దగ్గరికి వెళ్ళే రోజు నడవలేక అక్కడ కారు దిగి సార్ దగ్గరికి వెళ్ళాలంటే వీల్ చైర్లో తీసుకెళ్ళారు నన్ను ఆ రోజు సార్ చూసి మేము మొత్తం టెస్ట్లు చేయించారు చేయించిన తర్వాత మీది కీళ్ళవాతం ఉందని చెప్పారు అంతవరకు మాకు కీళ్ళవాతం అనేది తెలియదు అసలు ఆ తర్వాత మూడు నెలలు మందులు ఆడిన తర్వాత దానికి ఆపరేషన్ చేస్తామమ్మా అమ్మా మాది నరం మా నరం తెగిపోయిందని చెప్పారు ఆపరేషన్ చేశారు ఆపరేషన్ మంచిగా సక్సెస్ అయింది ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలకు మోకాలు మార్పిడి చేశారు మళ్ళీ అది సక్సెస్ అయింది మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేయించుకుందాం అనేసరికి వెళ్దాం వారం తర్వాత అనేసరికి దుర్ధృష్టోన్ ఆవంత్ ఉండి జారి కింద పడి మోకాలు కీళ్ళలో ఈరిగిపోయింది అక్కడికి వెళ్తే సారు రెండు కలిపి చేద్దాం చేస్తే కుదిరితే అమ్మటే అమ్మని నడిపిద్దాం లేకపోతే టైం పట్టిద్ది ఒక రెండు నెలలు అని చెప్పారు మా బాబుకి అలాగే కుదరలేదు రెండు నెలల తర్వాత నడిపించారు ఇప్పుడు నా పని నేను చేసుకున్నా నేను నాకు ఒక షాప్ ఉంది షాపు కూడా నడిపించుకుంటున్నా ఇక్కడ అక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను సార్ డయాగ్నోసిస్ చాలా ఇంపార్టెంట్ అండి ఎనీ డిసీజ్ ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటని డాక్టర్ గారు తెలుసుకోవడం వల్ల సరైన డయాగ్నోస్ చేయడం వల్ల నాగమణి గారికి ఉపయోగం ఇలా జరిగిందో చూశారు మూడు సంవత్సరాలు బెడ్ రీడర్ అంటే ఒక ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఆడవ్యక్తి ఎవరైనా ఇంట్లో మూడు సంవత్సరాలు పడుకొని ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో అందరికీ మనందరికీ తెలుసు ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికే ఈరోజు మనం ఈరోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం అండి మీరు అందరూ దయచేసి అందరికీ తెలిసేలా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి సేవలు అందుతాయి ఇంకోటి ఏంటంటే సార్ అది యశోదా యాజమాన్యానికి మేము ఎప్పుడు కృతజ్ఞత చెప్తామంటే ఆల్రెడీ అప్డేటెడ్గా ఎప్పటికెప్పుడు ఎలాంటి ప్రజా సౌకర్యాలకు సంబంధించి ఎలాంటి పరికరాలైనా అందించి సో అన్ని విధాల స్పెషాలిటీ మల్టీ స్పెషాలిటీ ఉంటుంది సార్ ఇప్పుడు ఆర్థోపెటిషియన్ సార్ ఉన్నారు రోమటాలజీ వి అదర్ డాక్టర్ అట్లా అందరూ కలిసి కలిసికట్టుగా సార్ గైడెన్స్లో పేషెంట్ ఈరోజు నాగమణి గారు మన ముందు నడుచుకుంటూ మెట్లు ఎక్కి వచ్చారండి సో అందరికీ ఒకటే అండి ఇలాంటి చిన్న ఇలా కానీ సంవత్సరాలుగా వేరే ఇట్లా దాన్ని పెండింగ్లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ అలా చేయించుకుంటే ఉదయం అంటే కాడలేజీ కానివ్వండి ఆర్థోపెడిక్ కానివ్వండి అన్ని విధాలుగా మన ప్యాకేజెస్ కూడా ఉంటాయండి మీరు ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలందరికీ తప్పకుండా సేవలు అందిస్తామండి థ్యాంక్ యూ సో మచ్ అందరికీ మళ్ళీ యశోద హాస్పిటల్ మలక్పేట్ ద్వారా మీరేమో అడగాలనుకుంటే ఇంకొక విషయం కూడా ఇప్పుడు నేను చెప్తానండి ఇక్కడ నేను ఇంక చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఎంత క్లిష్టతరమైన మోకాలు సమస్యలు కావచ్చు తుంచి సమస్యలు కావచ్చు మన ఖమ్మం జిల్లానే తీసుకుందాం ఖమ్మం టౌన్లోనే నేను దాదాపుగా ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఈ రకమైన ఆపరేషన్లు చేశానండి అందులో మోస్ట్ కాంప్లికేటెడ్ కేసులు రెండే మీతో నేను షేర్ చేసుకుంటాను ఈ నాగమణి గారి లాంటి కేసు కన్నా ఇంకా ఛాలెంజింగ్ కేసులు రెండు వేల పదిలో ఇక్కడ ఖమ్మంలో తెలిసిన ఒక కుటుంబానికి రెండు మోకాళ్ళు వేరే హాస్పిటల్లో చేసినప్పుడు రెండు వేల పదిహేడులో ఆయన కింద పట్టడం జరిగింది అలానే రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంకోసారి వేరే పెరిగి కింద పట్టడం జరిగింది ఆ వ్యక్తికి ఆయన మెయిల్ పర్సను రెండు మోకాళ్ళు రివిజన్ చేయటం జరిగింది ఆయన బోన్ ఎలా ఉందంటే మన తెలుగులో మాట్లాడుతున్నాం అప్పడం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అలాంటి వ్యక్తికి కూడా రోజున రెండు వేల పదిహేడులో ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి చేశాము దాన్ని పెరిగి ప్రోస్తటిక్ ఫ్రాక్చర్స్ అంటారు దానికి చేసి రివిజన్ చేసి ఇప్పటికీ ఆయన ఫాలోఅప్లో ఉన్నారు ప్రతి సంవత్సరం వస్తారు ఇంజక్షన్స్ తీసుకుంటారు అలానే ఖమ్మం టౌన్లోనే ఇరవై రెండేళ్ల వ్యక్తికి ఈ కోవిడ్ రావడం వలన హిప్ బాల్స్ రెండు మా పాడైపోయాయి అతను దాదాపుగా నూట ముప్పై రెండు కేజీలు ఉంటారు ఆ వ్యక్తి ఆ వ్యక్తికి రెండు హిప్ బాల్స్ మార్చడం జరిగింది చాలా చక్కగా నడుస్తున్నాడు దురదృష్టవశాత్తు ఒక ఆరు నెలల తర్వాత ఇంట్లో కాల్ జారి కింద పడితే కుడివైపు తింటే మళ్ళీ విరక్కొట్టుకున్నాడు ఆ వ్యక్తికి మళ్ళీ మన జనవరిలో ఆపరేషన్ చేసి మళ్ళీ ఇప్పుడు నడుస్తున్నారు సో ఇలాంటి కాంప్లెక్స్ కేసెస్ ఇవన్నీ రెగ్యులర్గా చేసే మోకాళ్ళ మార్పిడి పుంటి మార్పిడి కాదు వీటికి కూడా అధునాతనమైన చికిత్స ఇప్పుడున్న మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా యశోద హాస్పిటల్ మలక్పేటలో మేము ఈ రకమైన వైద్యం అందించగలుగుతున్నాం అంటే మేము నమ్మింది ఒకటే లైఫ్ ఈజ్ మూమెంట్ మూమెంట్ ఈస్ లైఫ్ మనిషి తన కాళ్ళ మీద చక్కగా నడుస్తూ తన పని తను చేసుకున్నంత కాలం ఏ రకమైన ఇబ్బంది రాదు ఆ సూత్రాన్ని నమ్మి ఇప్పుడు మీ కళ్ళ ముందే చూస్తారు డే నేను పేషెంట్ అని చక్కగా నడిపిస్తున్నాం అలానే ఇందాక చెప్పిన ఉండే ఎగ్జాంపుల్స్ చక్కగా నడుస్తున్నారు వాళ్ళందరూ కూడా మన ఖమ్మం టౌన్లోనే చేసిన వాళ్ళు అలానే మధుర జిల్లాలో నుంచి సత్తుపల్లి నుంచి తర్వాత మన ఇల్దంది నుంచి ఇలా కొన్ని అట్లీస్ట్ ఒక్కొక్క విలేజ్ నుంచే కనీసం ఐదారుగురు కొన్ని ఫార్మర్స్ ఉన్నారు కొంతమంది వాళ్ళకు కూడా మోకాలు మార్పిడి చేసి తిరిగి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే స్థితి ఈరోజు వచ్చింది అలా నాకు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది నేను ఎప్పుడు వాళ్ళందరికీ కృతజ్ఞతగా ఉంటాను వీళ్ళు నాకు కాదు నేను వాళ్ళకి కృతజ్ఞతగా ఉండాలి ఎందుకంటే ఇలాంటి వీళ్ళ సంవత్సరానికి ఒకసారి నన్ను కలిసినప్పుడు వచ్చి వాళ్ళు పెట్టే ఒక చిన్న నమస్కారం నాకు మరింత శక్తిని ఇస్తూ ఉంటుంది అందుకు మీకు కృతజ్ఞతలు తెలుసు అడ్డుకుంటాం సార్ అంటే మేము ఇలా ఉన్నాము లేకపోతే అట్లా మా పరిస్థితి అసలు ఆ రోజు బతుకుతామో ఎందుకు ఈ అనేది విరక్తిగా ఉండేది ఆ నొప్పులు తట్టుకోలేక మా అమ్మ వచ్చి వంట చేసి మా ఇద్దరికి వంట చేసి పెట్టేది రోజు వంట చేసుకునే పరిస్థితి కూడా లేదు అప్పుడు మేమున్న పరిస్థితుల్లో ఇలా ఎంతో మందికి ఇక్కడ ఖమ్మం జిల్లాలోనే చేసామండి సో ఆ సంతోషం ఎప్పుడూ ఉంటుంది మా సర్వీసెస్ ఒక డాక్టర్గా ఎప్పుడూ సంతోషంగా ఈ ఖమ్మం జిల్లా గత ముప్పై ఏళ్ళుగా సర్వీసెస్ చేస్తున్నాను వేరు డయాగ్నోసిస్ చేసిన కేసులు ఉన్నాయి ఎవరు చేయలేని కేసులు ఉన్నాయి అన్నీ కూడా చేసి ఎంతో మందికి సేవ చేసుకునే అవకాశం దక్కింది అందుకు అందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాను ముఖ్యంగా పాత్రికయ మిత్రులందరూ ఎంత ప్రేమగా పిలవంగానే వచ్చి మా యొక్క దీన్ని షేర్ చేసుకున్నందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు అడ్వాంటేజ్ ఏంటంటే ఏ రకమైన ఇంప్లాంట్ వాడాలి ఏ రకమైన పేషెంట్కి సూట్ అవుతుంది అనేది ముందుగా మేము తెలుసుకోగలుగుతాం దట్ ఈజ్ వాట్ ఈస్ అడ్వాంటేజ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ అండి లేటెస్ట్ టెక్నాలజీ అందుకోవాలి అంటే టెక్నాలజీ ఈజ్ నాట్ రిప్లేస్మెంట్ ఫర్ హ్యూమన్ బట్ మనం ఇప్పుడు ఒకటింది ఈ ప్రెస్ క్లబ్ ఫస్ట్ టైం నేను రావటం హైదరాబాద్లో బయలుదేరినప్పుడు మా డ్రైవరు ఇక్కడ ప్రెస్ క్లబ్ ఖమ్మం అని చెప్పి పెట్టేశాడు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ నాగాను టెక్నాలజీ అడ్వాంటేజ్ అంత ముందు చేసి పది మంది అడిగేవాళ్ళం ఇక్కడుందా అక్కడుందా నాడు ఇప్పుడు అలా కాదు డైరెక్ట్గా వచ్చిన కార్ అక్కడ ఆపేశాను ఆ రకంగా ఏది పెడితే బాగుంటుంది అనేది మనకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా మనకు తెలుస్తుంది అది మనకి మంచిది కాదు